తిరుమలలో ఈ మధ్యకాలంలో వరుసపెట్టి హిందువులకి ఆగ్రహం కలిగించే అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒక అతను ఒక స్కూటర్ వేసుకుని వచ్చి మొత్తం అక్కడ తిరుమలలో కింద అలిపిరి గేట్ దగ్గర అందరినీ తోసుకుంటూ పైదాకా స్కూటర్ మీద వెళ్ళిపోయాడు. మొత్తం సెక్యూరిటీని అందరినీ దాటుకుని వెళ్ళిపోయాడు. తీరా చూస్తే పిచ్చివాడు అని చెప్పి అతన్ని అనౌన్స్ చేశారు. ఆ పిచ్చివాడు అని అనౌన్స్ చేయడానికి ఏమిటి ఆధారాలు ఉన్నాయో ఏమిటో తెలియదు మనకి. కానీ ఇమ్మీడియట్గా అతను మతి స్థిమితం లేని వ్యక్తిని చెప్పేశారు. డాక్టర్లు చెప్పాల్సిన విషయాన్ని పోలీసులే చెప్పేశారు. గత ప్రభుత్వ హయాంలో కూడా ఇలాగే జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో చోట్ల దేవాలయాల మీద దాడులు జరిగినాయి. అక్కడ అందరూ కూడా మతి స్థిమితం లేని వ్యక్తులే చేశారని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జరిగిన ఆ సంఘటనలో కూడా అతను మతి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పి పోలీసులు చెప్పారు. దీని మీద ఎవరి మీద ఎవరి ప్రోద్బలం అన్నా ఉందా? పోలీసుల మీద ఎవరి ఎవరి యొక్క ప్రెజర్ అన్నా ఉందా? ఏ విధంగా పోలీసులు చెప్పారు అనేది పోలీసులు చెప్పాలి. అలాగే డాక్టర్లు చెప్పాల్సిన విషయాన్ని పోలీసులు ఎందుకు చెప్పారు అనేది ఇంకోటి. సరే, పోలీసులు ఏ డాక్టర్ని సంప్రదించి చెప్పారు? సరే, ఎనీవే అది మాత్రం ఇలాగే జరుగుతుంది. అన్య మతస్థులు వచ్చి దాడులు చేస్తున్నారు. అనేక దేవాలయాలను గతంలో దాడులు చేశారు. దాడులు చేసినప్పుడు వాళ్ళని పిచ్చివాళ్ళని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ డైరెక్ట్గా తిరుమల మీద దాడి ప్రయత్నం జరిగింది. అక్కడ కూడా అతను మనిషి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పారు. ఇది ఒకటైతే, మళ్ళీ లేటెస్ట్గా నిన్న మొన్న ఒక అన్య మతస్థుడు తిరుమలలో పైన కొండ పైన అన్యమత ప్రార్థన చేశాడు, నమాజ్ చేస్తూ మనకి ఆ వీడియోలన్నీ వచ్చినాయి. మరి అక్కడ సెక్యూరిటీ ఏం చేస్తుంది? అతన్ని పట్టుకున్నారు. ఆ వీడియోలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దాకా అతన్ని పట్టుకోలేదు అంటే అసలు తిరుమలలో సెక్యూరిటీ వ్యవస్థ ఎంత దిగజారిపోయింది అనేది మళ్ళీ ఇంకోసారి అర్థమవుతుంది. మళ్ళీ లేటెస్ట్గా ఇప్పుడు ఆల్కహాల్ ఏదో దొరికిందని అంటున్నారు. మరి అసలు కింద అలిపిరి దగ్గర సెక్యూరిటీ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నది అనేది మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ప్రూవ్ అవుతున్నా కూడా సరైన చర్యలు తీసుకోవడంలో అధికారులు, తిరుమలలో అధికారులు విఫలమవుతున్నారు. అక్కడ మందు, మాంసం, సిగరెట్లు అన్నీ దొరికేస్తున్నాయి పైన. అలా చాలాసార్లు కనబడుతున్నాయి. తర్వాత అన్యమత చిహ్నాలు ఉన్న వాహనాలన్నీ కూడా పైన తిరుగుతూ కూడా అనేక సందర్భాల్లో కనబడినాయి. అయినా సరే సెక్యూరిటీ ల్యాబ్స్ అని వాళ్ళు పట్టించుకోవడం లేదు. నిఘా విభాగం అనేది టీటీడీ విజిలెన్స్ విభాగం ఏమాత్రం పట్టించుకోవట్లేదు, ఇది సరిగా పనిచేయట్లేదు. సో అధికారులు పట్టించుకోవట్లేదు. దీని గురించి అసలు మాట్లాడాల్సిన స్వామీజీలు కూడా మాట్లాడట్లేదు. ఇది విచిత్రం, ఇంకా విచిత్రం. గత ప్రభుత్వ హయాంలో తెగ మాట్లాడారు స్వామీజీలు, ప్రెస్ మీట్లు పెట్టి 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 మరీ మాట్లాడారు గత ప్రభుత్వం. ఓకే, మంచిదే, తప్పు జరిగితే ఏ దేవాలయాల మీద తప్పు జరిగినా స్వామీజీలు అప్పుడు మాట్లాడారు, మంచిదే. అక్కడ వైసీపీ హయాంలో మాట్లాడిన స్వామీజీలు ఇప్పుడు మాట్లాడడం మానేశారు. నోళ్ళకి ప్లాస్టర్లు వేసేసి కూర్చున్నారు. మరి ఎందుకనో అర్థం కాదు.
ఒక ప్రభుత్వ హయాంలో జరిగితే తప్పు, రెండో ప్రభుత్వ హయాంలో జరిగితే రైటా? గత ప్రభుత్వ హయాంలో దేవాలయాల మీద దాడులు జరిగితే తప్పు, ఇప్పుడు తిరుమల మీద ఆ అన్యమతస్థుడు స్కూటర్ వేసుకెళ్ళి అందరినీ గుద్దుకుంటూ వెళ్ళిపోయినా కూడా ఎవరు మాట్లాడరా? ఏ స్వామీజీ మాట్లాడరా? డైరెక్ట్గా తిరుమలలో పైన కొండపైనే నమాజులు చేస్తుంటే ఏ స్వామీజీ మాట్లాడరా? గతంలో మాట్లాడిన స్వామీజీలు ఎందుకని నోళ్ళు మోగిపోయినాయి? ఎందుకు ప్లాస్టర్లు వేసుకున్నారు నోటికి? ఇప్పుడు మళ్ళీ ఆల్కహాల్ దొరికిందంటున్నారు, ఇంకా రకరకాలవన్నీ వస్తున్నాయి. తిరుమలలో అనేకమైన వార్తలు వస్తున్నాయి వీటి మీద. ఇప్పుడు స్వామీజీల గతంలో వైసీపీ ప్రభుత్వం అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి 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 మాట్లాడిన స్వామీజీలు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు నోళ్ళు మూతపడినాయి వీళ్ళందరికీ? మీ నోళ్ళు మూతపడడానికి కారణం ఏంటి? డబ్బా, లేదంటే ఇంకేమన్నా ఆశ చూపించారా మీకు? మీకు ఏమన్నా కొంతమందికి డబ్బులు ఇచ్చేమన్నా నోళ్ళు మూయించారా స్వామీజీలకి? కొంతమందికి ఏమన్నా ఆ పదవి ఇస్తాం ఈ పదవి ఇస్తాం అని ఏమన్నా నోళ్ళు మూయించారా స్వామీజీలకి అని చాలామంది హిందువులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, బాధపడుతున్నారు. గతంలో మాటి మాటికి రెచ్చిపోయిన స్వామీజీలు ఇప్పుడు కనీసం ఎందుకు మాట్లాడట్లేదు? ఒక్కటి ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడిన సందర్భంలో కూడా ఈ అధికారంలో ఉన్న వాళ్ళ తాలూకా వాళ్ళు స్పాన్సర్ చేసిన ప్రోగ్రామ్స్కి మాత్రమే అటెండ్ అవుతున్నారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తేనే కార్యక్రమం చేస్తారా స్వామీజీలు? ధర్మం కోసం కాదా పనిచేసేది? స్పాన్సర్ ప్రోగ్రామ్స్ ఇవి ఏమన్నా? ధర్మ పోరాటం అంటే స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ ఏమన్నా? ఏదో టీవీ ప్రోగ్రామ్ లాగా ఒక స్పాన్సర్ని పట్టుకుని ఆ స్పాన్సర్ దొరికితే ఓ ప్రోగ్రామ్ చేయడం, ఆ స్పాన్సర్ లేకపోతే ఇంకా ప్రోగ్రామ్ లేదు, ఇంకా ధర్మం లేదు. అన్యమతస్తుడు వచ్చి గుద్దుకుంటూ వెళ్ళిపోయినా, తిరుమల పైకి బళ్ళేసుకు వెళ్ళిపోయినా దిక్కు లేదు, తిరుమలలో నమాజులు చేసేసినా దిక్కు లేదు, మాట్లాడే దిక్కు లేదు. ఏంటి పరిస్థితి? ఏంటి స్వామీజీలు వీళ్ళ వ్యవస్థ ఏంటి? వీళ్ళు వీళ్ళ విధానం ఏంటి? వీళ్ళు పనిచేసే విధానం ఏంటి? ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే పని చేస్తారు, లేకపోతే పని చేయరా ఏంటి అనేది ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్న అంశం భక్తులకి. వీళ్ళు ఉన్నారు కదా, స్వామీజీలు ఉన్నారు, మనం ధైర్యంగా ఉంటాం, వాళ్ళు మాట్లాడతారు, మన అందరి తరపున వాళ్ళు మాట్లాడతారు అనుకుంటే నోటికి ప్లాస్టర్లు వేసేసుకుని ఎవరన్నా మీకు అంతా స్పాన్సర్ చేస్తాం మీరు వెళ్ళి మాట్లాడండి అంటే మాట్లాడడం, లేదంటే లేదా. ఏంటిది? ఏం జరుగుతుంది? ఇప్పటికైనా మాట్లాడాలి స్వామీజీలు, ముందుకొచ్చి మాట్లాడాలి. కాషాయాలు వేసుకున్న దేని కాషాయం వేసుకుని భక్తి చింతనలో ఉండే తపస్సులు చేసుకునే స్వామీజీలు వాళ్ళు వేరు. పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్న స్వామీజీలు కూడా ఇప్పుడు మాట్లాడట్లేదు. యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చే స్వామీజీలు అందరూ ఏం మాట్లాడరు? ఇలాంటి విషయాల మీద మాట్లాడరేమే?
ఎవరు మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు మిమ్మల్ని అందరినీ? ఇది అసలు సమస్య ఏంటంటే మీరు మాట్లాడుతున్నారా మాట్లాడట్లేదా అని కదా, అసలు మిమ్మల్ని ఎవరు ఎవరన్నా కంట్రోల్ చేస్తున్నారా ఏంటి అనేది ఇప్పుడు హిందువులందరికీ వస్తున్న పెద్ద డౌట్. అంటే రోబోట్ లాగా కీ ఇస్తే మాట్లాడతాం, లేదంటే మాట్లాడడం ఏంటది? కాబట్టి స్వామీజీలు ఎవరైతే ఈ ధర్మ పోరాటం చేస్తామని చెప్పి ముందుకు వచ్చారో అలాంటి స్వామీజీలు గతంలో ఏ విధంగా పోరాటాలు చేశారో ఇప్పుడు కూడా అలాగే పోరాటం చేయాలి. ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ధర్మం కోసం పోరాటం చేయాలి. ప్రభుత్వాలతో లింక్ పెట్టుకుని పోరాటాలు చేస్తే గతంలో ఒక స్వామీజీకి ఏ గతి పట్టిందో ఇప్పుడు స్వామీజీలకు కూడా రాబోయే రోజుల్లో అదే గతి పడుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని మొత్తం భుజాన్ని వేసుకు తిరిగిన స్వామీజీ పరిస్థితి ఏంటి ఈరోజు? ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి స్వామీజీలు ఎవరన్నా డబ్బులు ఇచ్చి స్పాన్సర్ చేస్తేనే మేము వచ్చి మాట్లాడతాం, మేము వచ్చేదో ధర్నా చేస్తాం, లేదంటే మేము వచ్చి ఇంకో నిరాహార దీక్ష చేస్తాం, మేము వచ్చి ఇంకో మా లేదా ప్రెస్ మీట్ పెడతాం అనే స్వామీజీలు రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళకు కూడా అలాగే అలాంటి గతే పడుతుంది. ఇప్పుడు ఆ స్వా వైసీపీని భుజాన్ని వేసుకుని వెళ్ళిన ఆయన ఎక్కడికి పోయాడో వీళ్ళు కూడా అక్కడికి పోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ధర్మం కోసం కాషాయం వేసిన స్వామీజీలు ధర్మం కోసం పోరాటపడితే, ధర్మం కోసం పోరాటం చేస్తే భక్తులందరూ సంతోషిస్తారు, హిందువులందరూ సంతోషిస్తారు. మీరున్నారు మా వెనకాల అని చెప్పి మీ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరే రాజకీయ నాయకుల కన్నా రకరకాల రంగులు మార్చేస్తూ, రోజుకో రంగులు మార్చేస్తూ, ఆ పార్టీ ఉంటే ఒక రకంగా, ఈ పార్టీ ఉంటే ఒక రకంగా ధర్మం మార్చే ధర్మాన్నే మీరు మార్చేసే ప్రయత్నం చేస్తే మాత్రం మీ వెనకాల నిలబడడానికి ఎవడో మిగలడు చివరికి. సరే, ఎవరన్నా ఉంటారా ఉండరా అనేది పక్కన పెడితే అసలు మీరు కాషాయం వేసుకున్న పర్పసే పోతుంది. కాషాయం వేసుకున్న పర్పసే అది కదా, మీరు ధర్మాన్ని నిలబెట్టడానికి. కాబట్టి స్వామీజీలు ముందుకు రావాలి, హిందూ సంస్థలు ముందుకు రావాలి, అందరూ ముందుకు వచ్చి ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా మాట్లాడాలి అని చెప్పి భక్తులు కోరుతున్నారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటని, స్వామీజీలు ఎందుకు ఇలా రకరకాలుగా మారిపోతున్నారు, రోజుకో రకంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అన్న దాని మీద మీకేమన్నా అవగాహన ఉంటే మీరు చెప్పండి, మీ కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, భక్తి వేదాంత ఛానల్ని రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై. నమస్కారం.